జల్సాలకు అలవాటుపడి బైకుల దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్టు చేసినట్లు డీసీపీ రాజేష్ చంద్ర తెలిపారు. గురువారం బీబీనగర్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో వివరాలు వెల్లడించారు. బీబీనగర్ మండలం కొండమడుగు గ్రామానికి చెందిన భానుచందర్ ఖాళీగా ఉంటూ జల్సాలకు అలవాటుపడి దొంగతనాలకు పాల్పడుతున్నాడు. ఇరవై ఆరు బైకులు, ఒక సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు నిందితుడిని రిమాండ్కు తరలించారు.
మీ అందరికి తెలుసు, ఎలక్షన్ ఆ, కారణంగా మనం చాలా చెక్ పోస్టులు పెడుతున్నాము. అండ్ ఆ చెక్ పోస్ట్లో భాగంగా వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ఆ వెహికల్ చెకింగ్లో ఈ పర్టికులర్ అఫెండర్ని మనము, ఈ కూతోడి భానుచందర్ అనే అఫెండర్ని మనం పట్టుకోవడం జరిగింది. ఆయన్ని వెరిఫై చేసి అతని వేరే బోర్డ్స్ అన్నీ కనుక్కుంటే సుమారుగా ఇరవై ఆరు బైక్లు థెఫ్ట్ చేసినట్టుగా మనకు అతను కన్ఫెస్ చేయడం జరిగింది. అండ్ ఇరవై ఆరు బైక్లు కూడా ఈరోజు మనం దాన్ని రికవరీ చేసుకొని మనము పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చినాము. ఈ ఇరవై ఆరు బైక్లు కూడా చూస్తే కూడా ప్రతి ఒక్క బైక్ కూడా నెంబర్ ప్లేట్ ఫస్ట్ తీసేయడం అతని మెయిన్ థింగ్. నెంబర్ ప్లేట్ తీసేయడము, లేకపోతే నెంబర్ ప్లేట్ ఇది చేయడము, ఇది చేసుకొని అతను చాలా తక్కువ ధరకి పబ్లిక్ అమ్ముతాడు. సో ఈ అఫెన్స్ అన్నీ కూడా చాలా వరకు అతను మన ఏరియాలో కాకుండా ఈ ఓయూ సిటీ, మేడిపల్లి, ఉప్పల్, నాగోల్ ఈ ఏరియాలో ఎక్కడైతే మెట్రో స్టేషన్స్ ఉన్నాయో ఆ మెట్రో స్టేషన్ దగ్గర లాక్ చేసిన బండ్లు అతని టార్గెట్. ఆ బండి ఓపెన్ చేసుకొని దాన్ని ఇమీడియట్గా ఒక కస్టమర్కి ఏమైనా పట్టుకొని, నాకేదో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నేను పదివేలకు అమ్ముతున్న బండిని, మళ్ళీ మిగతా డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత మిగతా డబ్బులు ఇవ్వమని చెప్పేసి తను అమ్మడం జరుగుతుంది. సో వీళ్ళందరూ కూడా ఆల్రెడీ మేము రికవర్ చేసిన ట్వంటీ సిక్స్ బండ్లు కూడా అతను అలాగే అమ్మినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇందులో కొన్ని బండ్లు ఓనర్స్ మనకి ఇంకా ఐడెంటిఫై కావటం లేదు. వాళ్ళందరినీ కూడా ఆ బండ్లన్నీ కూడా వన్ నాట్ టూ సిఆర్పిసి కింద కోర్టులో సబ్మిట్ చేస్తాము. ఎవరన్నా సరే వాళ్ళ బండ్లు పోయినట్టుగా ఇవే.